అండి ఈరోజు కుండ తీసుకున్నామండి. కుండ 300 తీసుకున్నారండి, 300 రూపాయలండి. అలాగే ఈ కుండను శుభ్రంగా కడిగి ఇలా నీళ్ళలో పెడతానండి 2 గంటలు. ఇలాగా శుభ్రంగా 2 గంటల నుంచి కాస్తంత ఇసుక పోసానండి కింద. ఇసుకలో పెట్టాలండి కుండని. ఎందుకంటే కుండ కడిగి శుభ్రంగా ఇక్కడ పెట్టానండి. ఈ కుండలో వాటర్ పోస్తానండి. ఇప్పుడు వాటర్ పోస్తాను కుండ నిండా. అంటే ప్లేట్ ఇలా మూతేస్తానండి. సాయంత్రానికి చక్కగా కూలింగ్ అవుతాయండి. ఫ్రిడ్జ్లో వాటర్ వేస్ట్ అండి. ఈ కుండలో, మట్టి కుండలో వాటర్ తాగితే ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. మీరు అందరూ ఇలా ఇచ్చేసుకుంటారని చిన్న వీడియో చేశానండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి.